కొలకలూరు తెనాలి మండలంలోని ఒక గ్రామం. కొలకలూరు గ్రామం మనం చూస్తున్నాం. మెయిన్ రోడ్డు ఇది. ఫ్లైఓవర్ దాటిన తర్వాత మెయిన్ రోడ్డు. గుంటూరు జిల్లా తెనాలి మండల కేంద్రంలోని ఒక గ్రామంగా ఉంది కొలకలూరు. తెనాలి నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కొలకలూరుకి ఈ ప్రక్కగా రైల్వే స్టేషన్ కూడా ఉంది. అయితే మరిన్ని ప్లాట్ఫారాలు పెంచాలని ఇక్కడ రైతులు, ప్రయాణికులు కోరుతున్నారు. అంటే చిన్న స్టేషన్ ఉంది. ఆ స్టేషన్ అభివృద్ధి చేసినట్లయితే తెనాలి వెళ్ళే ట్రైన్ని ఇక్కడ ఆపుకునే అవకాశం ఉంటుంది. తెనాలి కన్వీనియంట్గా ఉంటుందని ఇక్కడ కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ కూడా అభివృద్ధి చేస్తే బాగుంటుందని ప్రయాణికులు సూచిస్తున్నారన్నమాట. ఈ కొలకలూరుకి సమీప గ్రామాలుగా చింతలపూడి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే నందివెలుగైతే 2 కిలోమీటర్లు, ఏమని 5 కిలోమీటర్లు, పెనుమూడి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొలకలూరుకి ఈ కాలువ కూడా ఉందన్నమాట. కొలకలూరు బ్రిడ్జి దాటిన తర్వాత మనం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఇక్కడ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. వరి, అరటి, పసుపు పంటలు ఎక్కువ పండుతాయి. ఈ ప్రాంతంలో రోడ్ల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని చాలామంది చెప్తున్నారు. అధ్వానంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే రోడ్లు బాగా దెబ్బతిన్నట్టు కనిపిస్తున్నాయి చూడండి. ఇది మెయిన్ రోడ్డు. గుంటూరు నుంచి బస్సులు వస్తూ ఉంటాయి ఈ లైన్లో. ఏదైనా సరే ఆటో సర్వీస్ ఉంది, బస్ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా ఈ గ్రామాన్ని ఎవరు పట్టించుకోలేదని చాలామంది రైతులు చెప్తున్నారు. చాలా కాలం నుంచి ఈ రోడ్డు అధ్వానంగా ఉందని, గతుకులమయంగా ఉందని, ఈ రోడ్డుని వెంటనే పరిష్కరించాలని చాలామంది చెప్తున్నారు. ఈ గ్రామం ప్రత్యేకత ఏమంటే పచ్చళ్ళ తయారీ బాగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా మిరపపొడి కూడా. ఈ విధంగా మిరప్పొడి అంటే కారప్పొడి అనమాట. కారప్పొళ్ళు, పచ్చళ్ళు ఇతర ప్రాంతాలకి ఈ గ్రామం నుంచి ఎగుమతి చేస్తూ ఉంటారు. అది ఈ గ్రామం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కూడా ఉంది. చివరిగా చూస్తే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కనిపిస్తుంది. అదేవిధంగా పశు వైద్యశాల ఉంది. ఈ గ్రామం మరో ప్రత్యేకత ఏమంటే తొలి మహిళా సర్పంచ్గా ఉన్నత విద్యావంతురాలు శ్రీమతి ఉన్నం షకీలా గారు పనిచేశారు. ఆమె గ్రామం మీద ప్రత్యేక దృష్టితో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మౌలిక వసతుల కోసం ఎంతో కృషి చేశారు. ఉన్నం షకీలా గారు తొలి మహిళా సర్పంచ్గా ఈ గ్రామంలో చేసిన రికార్డు ఉంది.
ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు. ఇక్కడ చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, శివాలయం ఉంది, రామాలయం ఉంది. ఎక్కువ మనకి రైతులు కనిపిస్తూ ఉంటారు. తెనాలి మండల ప్రాంతం మొత్తం కూడా ఈ గ్రామీణ ప్రాంతాల్లో రైతులు మనం ఎక్కువ చూడవచ్చు. ఇక్కడ కాశీ విశాలాక్షి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయం ఉంది. అగస్తేశ్వర స్వామి దేవస్థానం ఉంది. అదేవిధంగా కోదండ రామాలయం ఉంది. పంచముఖ గాయత్రి ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు ఇక్కడ. ఈ విధంగా ఎంతో ప్రతిభ కలిగిన మేధావులు ఉన్నారు ఇక్కడ, రాజకీయ నాయకులు ఉన్నారు. అదేవిధంగా పాత తరం సినిమా వాళ్ళని ఒకసారి చూద్దాం. తెలుగు సంగీత సినిమా దర్శకులుగా పాత తరంలో భీమవరపు నరసింహారావు గారని సంగీత దర్శకులు ఉండేవారు. వారు ఈ గ్రామంలో జన్మించారని చెప్తారు. కొలకలూరు గ్రామం నివాసి ఆయన. అదేవిధంగా ఎంతో పేరు తీసుకొచ్చి సినీ చరిత్రలో తనకంటూ ఒక పాత్ర సృష్టించుకున్న ప్రముఖ రచయిత, ప్రముఖ కథా రచయిత, మాటల రచయిత అయిన మోదుకూరి జాన్సన్ గారు ఈ కొలకలూరుకు చెందినవారంటే అతిశయోక్తి కాదు. కొలకలూరు గ్రామానికే ఆయన పేరు తీసుకొచ్చిన మేధావిగా ఉన్నారు మోదుకూరి జాన్సన్ గారు, ప్రముఖ సినీ రచయిత. అదేవిధంగా రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ప్రఖ్యాత రంగస్థల కళాకారులు వల్లూరు వెంకట్రామయ్య గారు కొలకలూరు నివాసి అని చెప్తారు. ఈ విధంగా ఎందరో మేధావుల్ని, రాజకీయ నాయకుల్ని ఈ కొలకలూరు అందించింది జాతికి. ఇది గర్వకారణం అని చెప్తారు ఇక్కడ స్థానిక రైతులు. ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి పి సత్యవతి గారు కూడా కొలకలూరు గ్రామ నివాసి అనే చెప్తున్నారు. ఎన్నో కథల ద్వారా, నవలల ద్వారా తనకంటూ ఒక ప్రత్యేక పాత్ర సృష్టిస్తున్న శ్రీమతి పి సత్యవతి గారు కొలకలూరు గ్రామ నివాసి. ఈ గ్రామం ప్రత్యేకత ఏంటంటే నంది నాటకోత్సవాలలో ఇక్కడ గ్రామ కళాకారులు 2016లో 6 నంది అవార్డులు అందుకున్నారు. 2016లో ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా 6 నంది అవార్డులు అందుకున్న ప్రముఖ నాటక కళాకారులు ఈ కొలకలూరు గ్రామంలో ఉన్నారంటే విశేషంగా మనం చెప్పుకోవాల్సిందే. ఈ విధంగా ఎంతో ప్రతిభ గల కళాకారులు, రాజకీయ నాయకులు, మేధావులు ఉన్నారు. కానీ మనం చూస్తున్న మెయిన్ రోడ్ని సరిగ్గా పట్టించుకున్న నాయకులు కనిపించట్లేదని విమర్శలు చేస్తున్నారు చాలామంది. చాలా అధ్వానంగా తయారైంది రోడ్డు, గుంతలమయంగా ఉంది. ఇలాంటి రోడ్డుని రిపేర్ చేయాలని, మరామతు చేయాలని, కొత్తగా రోడ్డు వేయాలని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా దృష్టి సారించాలని చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు రైతులు.
ఇది ముఖ్యంగా గుంటూరు నందివెలుగు రోడ్లో ఈ కొలకలూరు గ్రామం మనం చూడవచ్చు అన్నమాట. తెనాలి మండల పరిధిలో ఉన్నప్పటికీ ఎక్కువగా ఈ నందివెలుగు వైపుగా ఈ బస్సులు వస్తూ ఉంటాయి. ఆటో సర్వీస్ ఉంది, బస్ సర్వీస్ కూడా ఉంది. కొలకలూరు మండలంలో, తెనాలి మండలంలో కొలకలూరు గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా చర్యలు తీసుకోవాలని చాలామంది రైతులు, ప్రజలు కోరుతున్నారు. అయితే ఇక్కడ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ నాదెండ్ల మనోహర్ గారు ఏమంటున్నారంటే, వచ్చే జనవరి నుంచి సంక్రాంతి పండుగ తర్వాత ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు వారి నిధులతో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు జనవరి నుంచి నిధులు పంపిణీ చేస్తారని, అప్పటి నుంచి తెనాలి మండలంలోని ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగా రోడ్లు విస్తరణ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. చిన్న చిన్న రోడ్లు వేయటం కానీ, సీసీ రోడ్లు వేయటం కానీ, ఇట్లా జిల్లా రహదారుల్ని, జిల్లా పరిషత్ రహదారులు, లింక్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా సంక్రాంతి తర్వాత నుంచి పూర్తి చేస్తారని చెప్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. కొలకలూరు గ్రామం, తెనాలి మండలం.